నమస్తే, Big Breaking news చూస్తున్నాం. Telangana అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 25న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. పూర్తిస్థాయి బడ్జెట్ ఈ నెల అంటే 25న ప్రవేశపెట్టబోతున్నారు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరవుతారా లేదా అన్న ఉత్కంఠకు మాత్రం తెరపడింది. ఇప్పటికే రెండుసార్లు ఎన్నికలకు ముందు, అంటే మొన్న పార్లమెంట్ ఎన్నికలకు ముందు రెండుసార్లు సెషన్ జరిగినప్పుడు కూడా కేసీఆర్ హాజరు కాలేదు. కానీ ఈసారి ఖచ్చితంగా సమావేశాలకు హాజరు కాబోతున్నట్టు కూడా టీఆర్ఎస్ పార్టీ వర్గాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ఈ నెల 25న బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు మాజీ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సభలోకి వెళ్ళబోతున్నారు. అయితే కేసీఆర్ సభలోకి వెళ్ళిన తర్వాత పరిణామాలు శాసనసభలో ఎలా ఉండబోతున్నాయన్నది ఇక రానున్న రోజుల్లో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే కాళేశ్వరం అవినీతితో పాటు విద్యుత్ బకాయిలకు సంబంధించి, అంటే ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి ఇప్పటికే ఒక కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులపై కూడా శ్వేతపత్రాలు రేవంత్ రెడ్డి సర్కార్ గత అసెంబ్లీ సెషన్స్లో రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో సో కేసీఆర్ ఎలా రియాక్ట్ అవుతారు, ఏ విధంగా కాళేశ్వరంతో పాటు విద్యుత్ కొనుగోలు ఒప్పందం అంశం కావచ్చు, ఇతరత్ర శాసనసభ అంటే శాసనసభలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రాలు కావచ్చు, అదేవిధంగా బడ్జెట్ అంటే 25న బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. సో ఆ బడ్జెట్ మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు కేసీఆర్, ఏ విధంగా ఏం మాట్లాడతారు అన్నది కూడా తెలంగాణ ప్రజలు యావత్తు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు సమావేశాలకు హాజరు కాలేదు, ఇది మూడో సమావేశం హాజరవుతున్నారు. దాంతోపాటు ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎంత నచ్చ చెప్తున్నప్పుడు కూడా ఎమ్మెల్యేల వలసలు మాత్రం ఆగడం లేదని చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పరిణామాల నడుమ ఆయన సభకు హాజరవుతున్నారు. సభకు హాజరైన తర్వాత ఏ విధంగా అటాక్ చేస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి సమస్య. ఒకవేళ కనుక బీఆర్ఎస్ చీఫ్ అటాక్ చేస్తే మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వాటిని డిఫెండ్ చేసుకుంటుంది, ఏ విధంగా వాళ్ళు ఎదురుదాడికి దిగుతారన్నది కూడా చూడాల్సి ఉంది. ఇప్పటికే ఇటు కాంగ్రెస్, అదేవిధంగా అటు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ వ్యూహ ప్రతివ్యూహాల్లో మునిగిపోయాయి. ముఖ్యంగా ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగంతో పాటు రైతు రుణమాఫీ, రైతు బంధు అంశాలు చాలా కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే రుణమాఫీ చేశామని ప్రభుత్వం చెబుతుంది 1,00,000 రూపాయల లోపు. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు చాలామంది రైతులకు వేయలేదని కూడా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. మరోవైపు రైతు బంధు ఇప్పటివరకు వేయలేదు. రైతు బంధుపై విధి విధానాల కోసం ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఆ కమిటీ ఇచ్చేటువంటి నివేదికను అసెంబ్లీలో చర్చించనున్నారు. వీటితో పాటు జాబ్ క్యాలెండర్, ముఖ్యంగా నిరుద్యోగులు గత కొద్ది రోజులుగా ఆందోళన చేస్తున్నారు. వీటన్నిటిపై కూడా టీఆర్ఎస్ బీజేపీ వ్యూహ ప్రతివ్యూహాల్లో అంటే రచిస్తుంటే, అదేవిధంగా వాటిని ఎదుర్కొనేందుకు కూడా కాంగ్రెస్ కూడా వ్యూహాల్ని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈరోజు ఆ తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో ఒక ఆసక్తికర సన్నివేశం అయితే చోటు చేసుకుంది. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. ఉన్నటువంటి 38 మంది ఎమ్మెల్యేల్లో 10 మంది కాంగ్రెస్ గూటికి చేరిపోయిన తర్వాత 28 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉంటున్నారు. సో ఆ 10 మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ ప్రత్యేక సీట్లు కేటాయించారు. ఎందుకంటే మమ్మల్ని ప్రత్యేక సీట్లలో కూర్చోబెట్టవలసిందిగా కూడా వాళ్ళు 10 మంది ఎమ్మెల్యేలు స్పీకర్కు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ఆయన ఈ డిసిషన్ తీసుకున్నారు. ఇక మిగిలినటువంటి 28 మందిలో ఈరోజు కేసీఆర్ హాజరు కాలేదు. కేసీఆర్ మినహాయిస్తే 27 మంది ఎమ్మెల్యేలు ఉదయం గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించి అక్కడ స్లోగన్స్ చేసి అసెంబ్లీ ప్రాంగణంలోకి అడుగుపెట్టారు. 27 మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లోకి వెళ్ళారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఆ తీరు మాత్రం ఈరోజు ఆసక్తికరంగా నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాజీ మంత్రి mallareddy గత కొద్ది కాలంగా పార్టీ మారతారన్న ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇప్పటికే ఆయన కాంగ్రెస్తో టచ్లోకి వెళ్ళారు. బట్ కాంగ్రెస్ mallareddy ని తీసుకోవడానికి విల్లింగా లేదు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి mallareddy విషయంలో ఆయన తీసుకోవడానికి అంటే సుముఖత వ్యక్తం చేయకపోవడంతో mallareddy కాంగ్రెస్లో చేరిక ఆగిపోయిందనే అంటే కాంగ్రెస్ వర్గాల్లో చెబుతున్నమాట. అదే సమయంలో ఆయన టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబుకు దగ్గరయ్యారు. ఎందుకంటే ఏపీలో టీడీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణలో టీడీపీ చేరి ఆ తెలంగాణ టీడీపీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తారు mallareddy అన్న ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి పరిణామాలుగా చూసుకుంటే ఎమ్మెల్యేలందరూ కూడా గులాబీ కండువ అంటే బీఆర్ఎస్ పార్టీ కండువ ఏదైతే ఉందో ఆ గులాబీ కండువాను కప్పుకొని అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అసెంబ్లీలో కూడా లాస్య నందిత దివంగత ఎమ్మెల్యే, దివంగత మాజీ మంత్రి సాయన్న కుమార్తె ఎమ్మెల్యే, ఆమె కూడా ఎలక్షన్స్కు ముందు, ఎన్నికలకు అంటే సాధారణ ఎన్నికలకు ముందు ఆమె ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. సో ఆమెకు సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టే విషయంలో కూడా అటు కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ నేతలు కూడా పూర్తిగా కండువాలు కప్పుకున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తమ పార్టీ కండువాను కప్పుకున్నారు. ఎందుకంటే అసెంబ్లీలో కండువాలు కప్పుకోవడం అనేది సహజమైన ప్రక్రియ. సో ఇందులో ఆసక్తికరంగా చూడాల్సిన అంశం ఏదైతే ఉందో, గన్ పార్క్ నుంచి అసెంబ్లీ ప్రెమిసెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంటర్ అయినప్పుడు mallareddy మెడలో కండువ లేకపోవడమే ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. ఆయన ఎలాగ పార్టీ మారుతారు కాబట్టి అందులో భాగంగానే కండువా కప్పుకోలేదన్న ప్రచారం కూడా నడుస్తుంది. ఇక సభలోకి వెళ్ళిన తర్వాత కూడా mallareddy అందరూ పార్టీ కండువా కప్పుకున్నప్పుడు కూడా ఆయన కండువా కప్పుకోలేదు. మరోవైపు మరొక ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీరు కూడా ఈరోజు వివాదాస్పదంగానే కనిపించింది. ఎందుకంటే గత కొద్ది కాలంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా పార్టీ మారుతారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారన్న ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తుంది. ఆయన ఏకంగా తనకు అత్యంత సన్నిహితుడైనటువంటి యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ద్వారా ఏకంగా హైకమాండ్తో లాబింగ్ చేస్తున్నారు, హైకమాండ్తో సంప్రదింపులు జరుపుతున్నారు. తనకు మంత్రి పదవి ఇచ్చే విధంగా అఖిలేష్ యాదవ్ కాంగ్రెస్ హైకమాండ్పై ఒత్తిడి చేస్తున్నారన్న కోణంలో కూడా చర్చ నడుస్తుంది. సో మంత్రి పదవి ఇవ్వడానికి ఇక్కడ కాంగ్రెస్ నేతలు విల్లింగా లేకపోయినప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారన్న ప్రచారం బలంగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన కూడా ఈరోజు బీఆర్ఎస్ కండువా మెడలో కప్పుకోకపోవడం గమనార్హం. ఎందుకంటే లాస్య నందిత సంతాప తీర్మానం సందర్భంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడారు. ఆ మాట్లాడుతున్నటువంటి సమయంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ మెడలో కండువా లేదు. ఏకంగా ముఖ్యమంత్రి మెడలో కాంగ్రెస్ కండువా ఉన్నప్పుడు కూడా ఈయన ఎమ్మెల్యే అయినప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రిగా పనిచేశారు, బీఆర్ఎస్లో కీలక నేతగా ఉన్నారు. ఆయన మెడలో కండువా లేకపోవడం ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. టీఆర్ఎస్ వర్గాల్లో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఏకంగా ఆ పార్టీలో కీలక నేతలుగా ఉన్నటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు అదేవిధంగా కీలక నేత నుండి మరో కీలక నేత నుండి హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, వీరంతా కూడా మెడలో కండువాలు వేసుకుని అసెంబ్లీకి హాజరైనటువంటి పరిస్థితి. కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరైతే mallareddy మేడ్చల్ ఎమ్మెల్యే, అదేవిధంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, వీళ్ళిద్దరూ కండువాలు వేసుకోకపోవడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తుంది. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోగానే 16 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటామని ఇప్పటికే కాంగ్రెస్ నేతలు సవాళ్లు విసురుతున్నటువంటి నేపథ్యంలో mallareddy జాయినింగ్ మాత్రం టీడీపీలో దాదాపు కన్ఫర్మ్ అయిందని చెప్పి ఆయన సన్నిహిత వర్గాలు కూడా చెప్తున్నాయి. మరోవైపు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈరోజు వివరించిన తీరు కనుక చూసుకుంటే ఆయన కూడా కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయంగా కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరబోతున్నారన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి.